గుడ్ మార్నింగ్ అండి. మనం మొన్న మొత్తం అంతా మల్లె చెట్టు అంతా క్రూనింగ్ చేశానని చెప్పాను కదా. ఎందుకంటే వర్షాకాలంలో వచ్చేటువంటి పెస్ట్ల నుండి దూరంగా ఉండాలి అంటే మొక్కని ఎప్పటికప్పుడు క్రూనింగ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మొక్క అనేటువంటి హెల్తీగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ టైంలో మనకి ఎక్కువగా మొక్కలకు వచ్చేటువంటి పెస్ట్ ఏంటంటే ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువగా వచ్చేసి ఈ యొక్క మొగ్గ అయ్యేటువంటి ప్లేస్ ఉంటుంది కదా, ఆ యొక్క మొగ్గల్ని అయితే మొత్తం తినేసింది. ఇప్పుడు ఈ మొగ్గలు వచ్చే ప్లేస్ ఉంటుంది కదా, ఈ మొగ్గలు మొత్తం కూడా ఆ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ వచ్చేసి తినేసి మొత్తం అంతా మాడిపోయేలాగా చేస్తుంది అనమాట. ఇక మళ్ళీ మనకు పిందెలు అనేటువంటివి పెద్దగా అవ్వవు. అందుకోసమే మల్లె చెట్టు ఎప్పటికప్పుడు క్రూన్ చేసుకుంటా ఉంటే మనకి మంచిగా పువ్వులు వస్తాయి. క్రూనింగ్ చేసేసాను. క్రూనింగ్ చేసిన తర్వాత చూడండి, వారం 10 రోజులకి మనకి కొత్త చిగుళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇలా కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినా కానీ వర్షాలు కంటిన్యూస్గా ఉంటున్నాయి, ఎండలు తక్కువగా ఉన్నాయంటే ఈ స్టేజ్లో కూడా మొక్కకైతే మనకి పిండి నల్లి లేదు అంటే జిగురుగా ఉండేటువంటి ఒక పెస్ట్ అయితే వస్తుంది. ఆకు వెనకాల కాండం దగ్గర వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఫ్రూట్ ఫ్లైస్ కూడా వస్తాయి. ఇది ఈ యొక్క లేత చిగుళ్ళ దగ్గరికి ఆ యొక్క ఫ్రూట్ ఫ్లైస్ వచ్చేసి దాన్ని కూడా పాడు చేసేస్తాయి. ఇదిగోండి, ఇలా ఆకులని ఇప్పుడు నేను చూపిస్తాను. గ్రీన్గా ఉండేటువంటి ఆకులను ఇలా గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోకి, ఇదిగోండి గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోకి మారడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే మనం ఏం చేయాలంటే మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. ఇదిగోండి, మీకు ఇక్కడ క్లారిటీ కనిపిస్తలేదు కానీ ఈ ఆకు ఏంటంటే మొత్తం గ్రీన్గా ఉండదు, కొంచెం గ్రీన్గా కొంచెం వైటిష్ షేడ్లో ఉంటుందన్నమాట. దానికి పోషకాలు తక్కువ అవడం వల్ల కావచ్చు, లేదు అంటే మొక్కకి పెస్ట్ రావడం వల్ల కావచ్చు, అలా అవుతుంది. అందుకని ఈ టైంలో మనం ఈ మొక్కలకైతే మంచిగా ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉండాలి. రెగ్యులర్గా ఒకటే ఫర్టిలైజర్ కాకుండా మార్చి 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 ఇచ్చుకుంటూ ఉండాలి. ఒకసారి పుల్లటి మజ్జిగ ఇచ్చామనుకోండి, ఇంకొకసారి రైస్ వైను, మళ్ళీ ఇంకొకసారి నీమ్ ఆయిల్, మరొకసారి నీమ్ ఆయిల్ ఇంగో పౌడర్, లేదు అంటే ఎగ్, అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఇస్తూ ఉండాలి. అలా ఇవ్వడం వల్ల మొక్కకు వచ్చేటువంటి పెస్ట్ అనేటువంటిది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మొక్కకి పెస్ట్ కంట్రోల్ అయిందనుకోండి, పూత కాపు అయితే మంచిగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మనము చేసేటువంటి స్ప్రే అనేటువంటిది ఇదిగోండి చెప్పాను కదా, పిందె మొత్తం తినేస్తుంది. ఇదిగోండి ఇలా అవుతుంది అనమాట. మొక్క మంచిగా తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొక్క మంచి తడిసే విధంగా ఎండ లేని టైంలో చూసుకొని ఇచ్చుకోవాలి. ఆల్రెడీ నేను మార్నింగ్ స్ప్రే చేశాను, నేను ఒకసారి మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే స్ప్రే చేస్తున్నాను. ఇదిగోండి లేత చిగురు చూసారా, ఇలా లేత చిగురు మంచిగా వస్తూ ఉంటే మనకి పూతనైతే.